చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మా దేవ తండ్రి నాయన, మరి స్త్రీల సమాజంలో వాక్యం చెప్తున్న నాకు మీ ఆత్మ సహాయాన్ని అందించమని కోరుతున్నాను తండ్రి. అలాగే వినేవారందరికీ కూడా మీ ఆత్మ సహాయాన్ని అందించి ఆ మాటలు వారు పాటించి బాగా గుర్తు పెట్టుకునేలా మీ ఆత్మ సహాయాన్ని అందించి ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ముందుగా నాకు ఈ అవకాశం కల్పించినట్టు దేవాతి దేవునికి, వేదిక పైన ఉన్న దైవజనులకు, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా అంశం మానవ జన్మదినము రహస్యమా? మానవ జన్మదినము రహస్యమా? Is it your birthday is an mystery? Is it your birthday is an mystery? నేటి సమాజంలో చాలా పండగలు, పెళ్ళిళ్ళు, లేదంటే బర్త్డే సెలబ్రేషన్స్ ఇలా రకరకాలుగా జరుపుతున్నారు. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే బర్త్డేస్. ప్రతి దిన అంటే ప్రతి నెల ఒక బర్త్డే ఒకరు, అలా రకరకాలుగా బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటారు. కానీ నేను పుట్టాను, నేను బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాను, కానీ అది నేను నా పుట్టుక వెనకాలన్న రహస్యాన్ని గురించి ఎవరైనా ఆలోచిస్తారా? ఏమనుకుంటారంటే, నా తల్లి నాకు జన్మనిచ్చింది, నేను పుట్టాను, పెరిగాను, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను కేక్ కట్ చేశాను అలా అనుకుంటారు. కానీ నా పుట్టుక వెనకాల ఉన్న రహస్యం ఏంటో వాళ్ళకి తెలుస్తుందా? వాళ్ళ పుట్టుక వెనకాల ఉన్న రహస్యం ఏంటో తెలుస్తుందా? అసలు తెలుసుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తారా? ప్రయత్నించరు. ఒకసారి కీర్తనలకు రాసిన గ్రంథము 139వ అధ్యాయము 15వ వచనం.
నేను రహస్యమందు పుట్టిన నాడు,
నేను రహస్యమందు పుట్టిన నాడు,
భూమి యొక్క అగాధ స్థలములలో,
భూమి యొక్క అగాధ స్థలములలో
విచిత్రముగా నిర్మింపబడిన నాడు,
విచిత్రముగా నిర్మింపబడిన నాడు. చాలండి. అంటే దావీదు గారి పుట్టుక రహస్యం. భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రంగా నిర్మింపబడిన వారు. అంటే దావీదు గారు రహస్యంగా, విచిత్రంగా, అంటే విచిత్రముగా భూమి యొక్క అగాధ స్థలములో నిర్మింపబడిన వ్యక్తి. ఒకసారి అదే అధ్యాయము 14వ వచనం, 13వ వచనం.
నా
నా కలుగజేసిన వాడవు నీవే.
నా అంతర్యంద్రములు కలుగజేసిన వాడు నీవే.
నీవే కలుగజేసి నా తల్లి గర్భమందు
నా తల్లి గర్భం
నా తల్లి గర్భమందు నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే.
నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎవరైనా ప్రేయర్ చేస్తారా అండి? నాకు ఈ జన్మనిచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అని ప్రేయర్ చేస్తారా? ఎవరు నేటి సమాజంలో చేయరు. ఏమంటారండి? నా తల్లి గర్భమందు నిర్మింపబడిన వాడవు నీవే. నేను ఒకసారి మీకు చెప్పానండి, మానవుడి శరీరము నేల మట్టి నుంచి తీశారు, కానీ ఆత్మని మాత్రం దేవునిలో నుంచి తీశారు అని మరలా ఇక్కడ మనం తడబడవచ్చు. ఇదేమిటంటే భూమిలో నిర్మాణము జరిగేనా, తల్లి గర్భంలో నిర్మాణము జరిగేనా అని చాలా మందికి అనుమానాలు కలుగుతాయి. ఏంటంటే మనం దేవుడు చేసి తల్లి గర్భంలోకి పంపాడా, లేదంటే తల్లి గర్భంలోనే నిర్మాణం జరిగిందా, భూమి బయటకు నిర్మాణం జరిగిందా, ఇలా చాలా అనుమానాలు ఉంటాయి. ఒకసారి యోబు గ్రంథము 38వ అధ్యాయము 4వ వచనం.
నేను భూమికి పునాదులు వేసినప్పుడు
నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ నుండివి?
నువ్వు ఎక్కడ నుంటివి? నీవు
చాలండి. నేను భూమికి పునాదులు వేసిన ముందు నీవెక్కడ ఉంటివి? అదే అధ్యాయము 21వ వచనం కూడా చదవండి.
ఇదంతయు నీకు తెలిసి ఉన్నది కదా.
నీవు
నీవు బహువృద్ధుడవు,
బాహురుదుడవు,
నీవు అప్పటికి పుట్టి ఉంటివి.
నీవు అప్పటికే పుట్టి ఉంటివి.
పుట్టి ఇంటివి. భూమి యొక్క
భూమికి పునాదులు వేయడం అంటే ఈ సృష్టి ఆరంభానికి ముందే ఏవు నీ పుట్టుక జరిగిపోయింది అంటే ఇక్కడ ఏమంటున్నారంటే అండి, ఒకసారి యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. 4వ వచనము. గర్భంలో
గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే
నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని.
నిన్నెరిగితిని.
ఇక్కడ దేవుడు చాలండి.
నీవు
ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే మీ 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 పిల్లలు మీరు కడుపులో ఉన్నప్పుడు మీరు చూడగలరా?
9 నెలలు అయిన తర్వాత తను బయటకు వచ్చినప్పుడు మీరు ఫస్ట్ చూస్తారు, అంతేనా? అంతేగాని మీరు కడుపులో ఉన్నప్పుడే అతని చిత్రం, అతని ఫేస్ మీరు చూసేయగలరా? చూడలేదు. కానీ దేవుడు మాత్రం, దేవుడు ఏమంటున్నారంటే, మీ పిల్లలు మీ కడుపులోకి రాకముందే నేను వాళ్ళ రూపాల్ని ఎరిగితిని అంటున్నారు. ఈ జనరేషన్ కాదు, వచ్చే జనరేషన్, ఇలా ఆయన అన్నీ ఆయనకు తెలుసు. ఆయన అన్నీ ఎరిగితిరి. మన రూపాలు ఎలా ఉంటాయో, నేను పుట్టక ముందే నా రూపం ఆయనకు తెలుసు, నేను ఎలా ఉంటానో కూడా ఆయనకు తెలుసు. ఎవరైనా కనిపెట్టగలరా మీ పిల్లల రూపం మీరు ఎలా ఉంటుంది అని మీరు కడుపులో ఉన్నప్పుడు కనిపెట్టగలుగుతారా ఎవరైనా? మీ ఫేస్ ఎలా ఉంటుంది? దేవుడు మాత్రం ఎరిగితిరి, ఆయనకు అన్నీ తెలుసు. నేను, మీరు, ప్రతి ఒక్కరూ ఆయనకు తెలుసు. ఒకసారి ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనం.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి
దేవుడైన యెహోవా నేలమంటితో నుండి నరుని నిర్మించి
వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా
వారి నాసికారంధ్రంలో నుండి జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను.
నరుడు జీవాత్మ అయ్యెను.
నేను చెప్పాను కదండి, నేల మట్టితో ఆయన చేశారు. ఎవరిని? మనుషులని నేల మట్టితో చేసి ఆయనలో ఉన్న ఆత్మని మనలోకి పెడితే మనకి జీవం ఉంది. నేను చెప్పాను కదండి, ఆత్మ లేనిదే మనకు ఒక యూజ్ ఉంటుందా? ఆత్మ లేనిదే మన శరీరం ఎందుకో పనికిరాదు, మట్టిలో పూడ్చేస్తారు. ఏముంటుంది? డిపాజిట్ అయిపోయి మన శరీరం వెళ్ళిపోతుంది. ఆత్మ లేనిదే శరీరం ఉంటుందా? ఫర్ మీకు ఎగ్జాంపుల్ అర్థం కావడానికి, ఇప్పుడు చిన్న టాయ్స్ ఉంటాయి కదా, వాటికి ఏదో ఒక బ్యాటరీ ఇస్తారు. బ్యాటరీ లేనిదే అవి పని చేస్తాయా? పని చేయవు. అలా మనిషికి శరీరం ఆత్మ లేకపోతే పని చేయదు. ఈ శరీరం శత్రువు, ఎందుకో పనికిరాని శరీరం అండి. మట్టిలో పూడ్చి పెట్టేస్తారు, ఆత్మ వెళ్ళిపోద్ది. ఎక్కడికి వెళ్ళిపోతుంది? దేవుళ్ళలో నుంచి తీసిన ఆత్మని మనం ఎక్కడికి పంపించేస్తున్నాము? నరకానికి పంపించేస్తున్నాం. ఒకసారి అదే ఏం గ్రంథము 10వ అధ్యాయము
9వ వచనం, 9 నుంచి 11 వరకు.
చికటమన్నుగానున్న నన్ను
చిగటమన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి,
నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము.
ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము.
నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా?
నీవు నన్ను మరలా మన్నుగా చేతువా?
ఒకడు పాలు పోసినట్లు
ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి కదా.
నీవు నన్ను పోసితివి కదా. జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు
జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా.
నీవు నన్ను పేరబెట్టితివి కదా. చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి.
చర్మముతోను మాంసముతోను నీవు నన్ను కప్పితివి.
ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి.
ఎముకలతోను నరములతోను నన్ను సంధించితివి.
జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి.
నీ జీవమును అనుగ్రహించి నాయన కృప చూపితివి. చాలండి. ఏమన్నారండి? తండ్రి అయిన దేవుని హస్తములు యోబుకి అవి. ఇక్కడ ఈ పై వచనం కూడా పరిశీలించగలిగితే ఆదాము, యోబు, దావీదు, యిర్మీయా వీరేంటండి? వీరందరికీ శరీర నిర్మాణం ఎక్కడ జరిగిందంటే భూమి అగాధ స్థలములో జరిగిన, అంటే అంటే అగాధ స్థలములో వీళ్ళందరికీ యిర్మీయాకి, దావీదుకి, ఆదాముకి, ఇంకెవరికి, యోబుకి, వీళ్ళందరికీ మట్టి అగాధ స్థలములో నుంచి మట్టి తీసి వీళ్ళకి శరీరాలు చేసి ఆత్మను ఆయనలో నుంచి తీసి వాళ్ళకి ఇచ్చారండి. ఒకసారి కీర్తన గ్రంథము 71వ అధ్యాయము 6వ వచనం.
గర్భవాసినైనది మొదలుకొని
గర్భవాసినైనది మొదలుకొని
నీవే నాకు ప్రాప్తకుడవైతివి ఉంటివి.
నీవే నాకు ప్రాప్తకుడై ఉంటివి.
తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే.
తల్లి గర్భంలో నుండి నన్ను
ఉద్భవింపజేసిన వాడవు నీవే.
ఉద్భవింపజేసిన వాడు నీవే. 7వ వచనం కూడా చదువు.
నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను,
నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను.
అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే.
చాలండి. నేను అనేకులకు వింతగా ఉన్నాను. గర్భవాసి అంటే గర్భంలో నివాసము. అప్పుడు కూడా నేను అందరికీ రూపించలేకపోయి తిని. అంటే గర్భంలో ఉన్నప్పుడు నన్ను ఎవ్వరూ చూడలేదు, పుట్టిన తర్వాత నేను అలా ఉన్నాను, నీవు చేసిన శరీరాన్ని నేను అలా ఉన్నాను, ఇలా ఉన్నాను అని అంటున్నారు. నువ్వు నేలమట్టితో చేసిన ప్రభువా, నువ్వు నాకు నేలమట్టితో చేసి ఇచ్చిన శరీరాన్ని వీళ్ళు వంకలు పెడుతున్నారు. ఏంటి నీది అలా ఉంది, నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు, ఎలా ఉన్నావని వంకలు పెడుతున్నారు. ఆయన చేసి ఇచ్చిన శరీరాన్ని వంకలు పెడుతున్నారు. చెప్పాను కదండి, వీళ్ళు కుళ్ళు, వీళ్ళకి అది, వీళ్ళకి ఇది. ఒకరు దోషి అంటే చాలా నరకానికి వెళ్ళిపోవచ్చు, ఒకరిని ఎగతాళి చేస్తే చాలా నరకానికి వెళ్ళిపోవచ్చు అని ఏమంటున్నారంటే వంకలు పెడుతున్నారండి. నీవు చేసిన శరీరాన్ని మీరు వంకలు పెడుతున్నారు. ఒకసారి కీర్తనల గ్రంథము 90 అధ్యాయము 1వ వచనం.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
పర్వత
చాలండి. ఏమన్నా తరతరములకు తండ్రిలో ఉన్నవని నివాస స్థలము అంటే మనము భూమి మీద పుట్టక ముందు తండ్రిలో నివసించేవారు. మనం భూమి మీద పుట్టక ముందు, భూమికి పునాదులు వేయకముందు, తల్లి గర్భంలో రాకముందు మనం దేవుని దగ్గర ఉన్నామండి. దేవుని నివాస స్థలము దగ్గర ఉన్నాము. ఎక్కడున్నాం? దేవుని నివాస స్థలములకు. చెప్పాను కదా, ఆయన నిన్ను ఎరిగితిరి. నీ తల్లి గర్భంలోకి నువ్వు రాకముందే ఆయన నిన్ను ఎరిగితిరి. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 9-10 వచనం.
అంతేకాక ఒక విధమును చెప్పిన యెడల, 10వ వంతులను పుచ్చుకొను లేవియు, 10వ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను.
అంతేకాక ఒక విధమును చెప్పిన ఎడల చదవండి.
ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భంలో ఉండెను.
మత్తయి సువార్త 1వ అధ్యాయము 2వ వచనం.
అబ్రహాము ఇస్సాకును కనెను,
అబ్రహాము ఇస్సాకును కనెను,
ఇస్సాకు యాకోబును కనెను,
ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను.
యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను.
ఎవరిని కంటున్నారు? మనుషులు వస్తున్నారు, వన్ బై వన్ వస్తున్నారు. One by one is coming from Adam. దేవుడి నుంచి ఆదాము వచ్చారు. ఆయన ఇష్టమైన రూపంతో చేసుకుంటే ఆదాము వచ్చారు. ఆదాము నుండి పిల్లలు వస్తున్నారు. అలా భూమి మొత్తం ఏర్పడింది. మనము జన్మదినం, మనం పుట్టాము. పుట్టిన తర్వాత ఎదిగిన తర్వాత ఏం చేయాలి? నేను పుట్టాను, నేను పుట్టుక నా పుట్టుక వెనకాల ఉన్న రహస్యం ఏంటి, ఈ మిస్టరీ ఏంటి అని తెలుసుకోవాలి. బర్త్డే చేసుకుంటాం, ఇది సరైనదా కాదా అని ఆలోచించం. మనందరం అంతే అండి. బర్త్డే చేసుకుంటాం, ఇది సరైనదా కాదా అని ఆలోచించం. నా పుట్టుక వెనకాల ఉన్న రహస్యం ఏంటి అని ఆలోచించం. Is it my birthdays and mystery when I was think? మనం ఆలోచించం. బైబిల్ పరంగా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. భూమి మీద పిల్లలకు తల్లిదండ్రులు ఉన్నారు. ఇప్పుడు మీ పిల్లల్ని స్కూల్లో చేర్పించడానికి ఎవరి పేరు ఎక్కువ టైమ్స్ రిపీట్ అవుతుంది? తండ్రి పేరే ఎక్కువ టైమ్స్ రిపీట్ అవుతుంది, తల్లి పేరు లేదు. మరి తల్లి 9 నెలలు మోసి బిడ్డని బయటికి ఇచ్చింది, ఎవరినేమి ఉండాలి ఎక్కువగా? తల్లినేమి ఉండాలి. ఇలా కూడా మీరు అడగవచ్చు. కానీ ఎవరినేమి ఉంటుంది? తండ్రినేమే ఎక్కువ సార్లు ఉంటుంది. తల్లి కేవలం శరీరాన్ని ఇస్తుంది. తల్లి కేవలం 9 నెలలు మోసి బిడ్డకు శరీరాన్ని మాత్రమే కలగజేస్తుంది. కానీ ఆత్మ మాత్రం తండ్రిలో నుంచి తీసినది. బ్యాటరీ లేకుండా ఏదైనా రిమోట్ పనిచేస్తుందా? లేదు. ఆత్మ లేకుండా శరీరం కూడా పనిచేస్తుంది. శరీరం తల్లి నుండి వచ్చింది, ఆత్మ తండ్రి నుండి వచ్చింది. అందుకని తండ్రి పేరు ఎక్కువ వేస్తారు స్కూల్ టైమ్స్లో కానీ ఏ టైంలో అయినా. ఫస్ట్ తండ్రి పేరు ఉన్న తర్వాతే తల్లి పేరు ఉంటుంది. ఒకసారి అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 26వ వచనం, 26, 27.
మరియు యావత్ భూమి మీద
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు
కాపురముండుటకు ఆయన యొక్కను నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి
ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించెను. చాలండి. ఆదాము గారి ద్వారా రావాల్సిన కనుక శరీరం రూపొందటానికి అది తల్లి అయినా హవ్వను బట్టి చెప్పాను కదండి. తల్లి మాత్రం శరీరం ఇస్తుంది. ఎవరు? మనుషులు రావాలి. ఆదాము గారి నుంచి మనుషులు రావాలి. అది ఎవరు? హవ్వమ్మ. దేవుని ఆదాము ప్రకట హవ్వమ్మ గారి నుండి పిల్లలు రావాలి. అంటే ఏంటి? శరీరం ఇవ్వాలి. శరీరం కావాలంటే తల్లి కావాలి. యేసుక్రీస్తుని గురించి చెప్తామండి ఇప్పుడు. యేసుక్రీస్తు ఏంటంటే చాలా మంది అంటారు దేవుడు ఒక్కడే కదా, మరి యేసుక్రీస్తు ఎక్కడి నుంచి వచ్చారని. అంటే యేసుక్రీస్తు కూడా దేవునితో కలిసి ఆయన పరలోకంలో కలిసి ఉండేవారు. కానీ చిన్న పని పడింది ఎవరికి? క్రీస్తుకి. క్రీస్తుకి భూమి మీద పని ఉండడం వల్ల ఆయనకి శరీరం అవసరం వచ్చింది. అందుకు దేవుడు మరియమ్మకి గర్భం ఇచ్చారు. ఆయన వాళ్ళకి వివాహం కాకముందే మరియమ్మకు గర్భం ఇచ్చి యేసుక్రీస్తుని మళ్ళీ పుట్టించారు. ఆయనకు భూమి మీద వచ్చారు. ఆయన భూమి మీద వచ్చారు. ఆయనకి సిలువ వేయించారు, ఓర్చుకున్నారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఓర్చుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతున్నాను, మీకు ముళ్ళ కిరీటం పెడితే మీరు ఊరుకుంటారా? మేకులు గుచ్చితే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు. నేనైనా ఊరుకోను, ఎవరైనా ఊరుకోరు. ఆయన ఓర్చుకున్నారు. భూమి మీదకి వచ్చి ఆయన ఓర్చుకున్నారు. ఆయన చెప్పారు కదండి, మనకి ఆయనకి మధ్యలో దేవుడు ఉంటారు. చిచి, మనకి ఆయనకి మధ్యలో యేసుక్రీస్తు ఉంటారు. ఆయన కూడా ఒక్కసారి వదిలేస్తే యేసుక్రీస్తు మన పరిస్థితి ఏమవుతుందంటే చెప్పాను కదండి, నరకానికి వెళ్ళిపోతాం. అదే ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనం.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరుగునో వారు తమ కుమారునితో సారూప్యము గలవారగుటకు
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడనున్నట్లు దేవుడు ఎవరని ముందు ఎరుగనో వారు తమ కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించును.
వారిని ముందుగా నిర్ణయించెను. మరియు
యేసుక్రీస్తు చాలండి. యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే తండ్రికి పరలోకము తండ్రి ఉన్న పరలోకంలో యేసుక్రీస్తుతో కలిసి తండ్రి కూడా ఉన్నారు. ఆయన సుమారుగా చనిపోయి 2000 సంవత్సరాలు అయింది. ఆయన భూమి మీదకి అవసరం పడి మానవ శరీరం కావాల్సి వచ్చి మరియమ్మ గర్భంలో పడారు. ఆయన మరియమ్మ గర్భంలో నుంచి మానవ శరీరం ద్వారా, చెప్పాను కదండి, తల్లి ద్వారా శరీరం వస్తుందండి. అంటే మరియమ్మ నుంచి శరీరం వచ్చింది. ఆత్మ ఎవరిచ్చారు? మనుషులందరికీ ఆత్మ దేవుడే ఇస్తారు, తండ్రి అయిన ప్రభువే ఇస్తారు. ఈ మాటలను అర్థం చేసుకుంటూ ఆత్మ అనేది తండ్రి నుంచి వచ్చిందని, శరీరం అనేది తల్లి నుంచి వచ్చిందని మీరు ఆలోచిస్తున్నారని అనుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.